జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు మళ్లీ పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ రెండు వందల మేర పెరిగింది, యాభై ఎనిమిది వేల నాలుగు వందలకు ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రెండు వందల ముప్పై రూపాయలు పెరిగి అరవై మూడు వేల ఏడు వందల పది రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల అరవై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా అంతా ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమహేంద్రవరం, కాకినాడ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల, లేపాక్షి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అలాగే భీమవరం, ఏలూరు, నిడదవోలు, తాడేపల్లిగూడెం ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఏడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. హైదరాబాద్లో వెండి రెండు వందల మేర పెరిగింది, ఎనభై ఒక్క వేలకు ట్రేడ్ అవుతోంది. విజయవాడలో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందలు, విశాఖపట్నంలో ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల యాభైకి ట్రేడ్ అవుతోంది.